సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పేసి అని అతనే చెప్పుకుంటాం అతను ఈ రోజు ఉదయం చేసిన డిబేట్ మాట ఏమని పెట్టాడు ఇక్కడ పండగ పూట బీజేపీలో జనసేన విలీనం సరే తర్వాత మాట్లాడుకున్న గురించి కింద ఇక్కడ చూసారా బాలకృష్ణ వేధింపులు ఎవరినయా అంటే తనతో నటించిన ఒక నటి రీసెంట్గా కొన్ని వీడియోలు వైరల్ అయినాయి బాలకృష్ణ గారు ఆవిడ కలిసి డ్యాన్స్ చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయినాయి కొంతమంది ట్రోల్ చేశారు బాలకృష్ణ గారికి ఇంత వయసు వచ్చింది ఆ స్టెప్పులు ఏంటి అది ఇది అని చెప్పేసి సరే అవన్నీ బాగనపడదు ఇక్కడ బాలకృష్ణ వేధింపులు అని చెప్పేసి అని మా కొమ్ములేని శ్రీనివాస్ యాకొక డిబేట్ పెట్టేసి పనికి వచ్చే అంశాల మీద పెట్టంటారా అంటే బెటర్ కానీ ఇలాంటి పనికి రాని విషయాలపైన డిబేట్లు చేయమంటే కొమ్మిలేని శ్రీనివాసు కొమ్మిలేని శ్రీనివాస్తో పాటు పని పాట లేని కోరం బుగ్గలు ఇంకో నలుగురు ఉంటారు కొమ్మునేని శ్రీనివాసే కాకుండా ఇంకొక నలుగురు ఉంటారు వాళ్ళు ఈ రోజు ఉదయం పెట్టిన డిబేట్ మాట ఏమన్నా అర్థం పర్థం ఉందా అసలు మీరు మాట్లాడే మాట్లాడే ఇక్కడ బాలకృష్ణ వేధింపులే ఎవరు అనాలి అంటే గింటే ఆవిడ అనాలి ఇప్పుడు ఎవరైతే బాలకృష్ణ గారితో పాటు నటించిందో నటి ఆవిడ చెప్పాలి బాలకృష్ణ గారు నన్ను వేధించారని చెప్పేసారు ఆవిడ చెప్పదు చక్కగా వాళ్ళు వాళ్ళు అందరూ బాగానే ఉంటారు రీసెంట్గా మనం సోషల్ మీడియాలో కూడా కొన్ని వీడియోలు చూసాం చక్కగా ఇద్దరు డ్యాన్స్ చేసుకుంటున్నా సరే కొంతమందికి నచ్చవచ్చు కొంతమందికి నచ్చకపోవచ్చు అది వల్ల సినిమా ఫంక్షన్లో భాగం అనుకోవచ్చు లేదంటే సినిమా విజయం సాధించింది కాబట్టి ఆ ఆనందంలో డాన్స్ చేశారని చెప్పి అనుకోవచ్చు ఇక దానికి బాలకృష్ణ వేధింపులు అని చెప్పేసి పెట్టేశాడు మరి గోరంట్ల మాధవ్ మీ ఎంపీ అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు గోరంట్ల మాధవ్ ఎంపీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీ ఇప్పిసి ఇచ్చేసాడు ఆ రోజున గోరంట్ల మాధవ్ వేధింపులని కానీ ఏమైనా మాధవ్ ఎంపీగా ఉన్నావో ఇదేం పోయే కాలం అని చెప్పేసి ఏ రోజైనా మాట్లాడేవా ఆ రోజు మాట్లాడా ఆ రోజు మాత్రం కొమ్మినేని శ్రీనివాసు ఆ ఈశ్వరు ఇంకా సాక్షిలో పనిచేసే కొంతమంది ఇంకొంతమంది మేధావులు ఇంటి పాది పండగ చేసేసుకున్నారు గోనంట్ల మాధవ్ అనే వ్యక్తి ఇప్పి చూపిస్తే ఆ వీడియో మనం కూడా చూసే ఇంకా దగ్గరిద్రండి ఆ రోజున ఇంటి పాది పండగ చేసేసుకున్నారు అది అమ్మ గోనంట్ల మాధవ్ బెలె సీవించేసాడు అసలు కనీ విని మేము ఎలా సీపించాలని చెప్పేసి ఎంతో ఆనందంగా ఉందని చెప్పేసి అని ఆ రోజున పండగ చేసేసుకున్నారు ఈ రోజు అక్కడ బాలకృష్ణ గారు వేదికలు చెప్పి టైట్లు వేసి ఇప్పిసిబ్బితే తప్పలేదు వాళ్ళకి ఎంపీ మీ పార్టీ నాయకుడు మీరు అధికారంలో ఉండగా ఇప్పిసిప్పి చెప్తే ఇంటిలో పాది పండగ చేసేసుకున్నారు వీళ్ళ నాయకులు కానీ వీళ్ళ కార్యకర్తలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ రోజు స్పందించాల కనీసం పార్టీ నుండి సస్పెండ్ చేశారంటే సస్పెండ్ కూడా చేయలే ఇవాళ కూడా అధికార ప్రతినిధిగా నియమించేసుకున్నారు మరి మీ బతుకులకు ఏదైనా సిగ్గు సరైన ఉందా ఇది పనికొచ్చేయండి బయట ఏమండి వాళ్ళు వాళ్ళు డ్యాన్స్ చేసుకుంటారు ఎగురుతారండి అవునా బాలకృష్ణ గారితో పాటు నటించిన నటి ఏమన్నా అభ్యంతరం తెలిపితే ఆవిడ తెలపాల మీరెందుకు ఇచ్చేసుకుంటారు ఇక్కడ మీరెందుకు నిప్పటిపోతున్నారో మీరెందుకు బాధపడిపోతున్నారు ఇక్కడ నాకు అర్థం కావట్లా అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు సేమ్ యాజ్ ఇస్ గోరంట్ల మాధవ్ ఏదైతే పనిచేసాడో ఎమ్మెల్సీ అనంతబాబు కూడా అలాగే ఇప్పిసిప్పించాడు ఆ రోజు ఏం చేసావు ఆ రోజున కనీసం వాళ్ళు కనీస మాటన మాట్లాడారా డిబేట్ల సంగతి పక్కన పెట్టాండి ఖండించారా ఎవడైనా ఒక డిబేట్ పెట్టాడయ్యా అమ్మట రాంబాబు ఆడియో కాళ్ళు అనంత శ్రీనివాసు ఆడియో కాళ్ళు అలాంటి చేత ఇంకా చాలా ఉంది మీ పార్టీలో ఒకటి కాదు రెండు కాదు మరి వాళ్ళు ఇప్పు చూపించేస్తేనేమో ఇంటిలో పాతి పండగ చేసుకుంటారా ఇక్కడ వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తే మీకు తప్పు మీకు నిప్పుందా నేను బుర్ర పని చేస్తుందా కొమ్మునే శ్రీనివాస్ మీకు దశాబ్దాల కాలంగా జర్నలిజంలో ఉన్నావు కదా ఉన్నావా లేదా ఏ విషయాలపైన డిబేట్ చేయాలి దేనిపైన చర్చించాలి మనం ఏ డిబేట్ చేస్తే ప్రజలకు మేలు జరుగుతుంది ప్రజలు తెలుసుకుంటారు కనీసం ఆంకిత జ్ఞానం అన్న ఉందా పైగా మీరు జర్నలిస్టులు ప్రతి ఒక్కడూ జర్నలిస్టులే పైగా మా బోటోళ్ళు ఏమన్నా మాట్లాడితే ఆయన వయసు ఎక్కడ నీ వయసు ఎక్కడ వయసు దేవం ఉంది బుర్ర ఉండాలి కానీ వయసు దేవ ఉందబ్బా యాదవులకు కూడా వయసు పెరుగుతుంది ఆ మాత్రం తెలివి ఉండద్దా మనకి ప్రతి దాని పోయినా సరే ఏదో కోడిగుడి ముందు ఎగలమేగినట్టు తెలిసి వచ్చేది ఉండదు ఉండదో ఏదో ఉండదు పైగా సీనియర్ జర్నలిస్ట్ అయినా కానీ ఇంకా ఆయనకంటే ఆయనతో పోల్చుకుంటే నేను లేదు చేతుల పేపర్ మొక్క ఏమీ లేకుండా మనం ఏం చెప్పాలనుకున్నా స్పష్టంగా ఒక మాట అటు ఇటు అయినా సరే చెప్పాలనుకున్నా చెబితే మనోడి చేతులు పేపర్ మొక్క లేనిదే మాట్లాడాడు మళ్ళీ నేను పేపర్ లేనిదే మళ్ళీ మాట్లాడలేదు ఏదో అదృష్టం బాగుండి వీళ్ళ జర్నలిస్టులుగా ఉన్న రోజుల్లో ఏదో ధైర్యం చేసి కెమెరా ముందు మాట్లాడగలుగుతూ మాట్లాడారు కాబట్టి ఇవాళ సీనియర్ జర్నలిస్టులు కానో లేదంటే లో కూర్చొని చేస్తున్నారు కానీ లేకపోతే ఈ రోజుల్లో కానీ వచ్చి ఉంటే కనుక కొమ్మునే శ్రీనివాసని అసలు ఎవడో దీక కూడా కాదు అవడని దాగలుగుతాడ ఇది పెట్టి పెట్టే డిబేట్లు లేదా ఏకంగా బీజేపీలు తీసుకెళ్ళి సారీ జనసేన తీసుకెళ్ళి లేకపోతే బీజేపీలో అని చెప్పి నేడు ఆ కూర్చున్న నలుగురికి ఏమీ తెలియదు ఎందుకు సీనియర్ జర్నలిస్టులు అంటే పనికి మన అట్లా మనం విశ్లేషణ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏం చేశాడో చెప్పుకుంటే బ్రహ్మాండంగా ఉండేదేమో అది చెప్పడం మానేశారు ఎంతసేపు బాలకృష్ణ గారి మీద పడి ఆడవాలి లేదంటే పవన్ కళ్యాణ్ గారి మీద పడి ఆడవాలి అంతేనా అంటేనే అంతా మన పనికొచ్చింది ఉందా ఎక్కనైనా ఇలాంటి చిల్లర విశ్లేషణలు మానేయండి అంత వయసు వచ్చింది కదా మీకు అవునా ఒకవేళ నిజంగా మీకు ఆ బాధ్యత ఉండుంటే కనుక అనంత బాబుది ఖండించాలి గోరంట్ల మాధవ్ ఖండించాలి అంబట్రాంబాబు దే ఖండించాలి అప్పుడు అందరూ కూడా మేము అని చెప్పేసి అప్పుడు నువ్వు మాట్లాడాలి వాళ్ళు ఇప్పిసి ఇచ్చేస్తా తప్పలేదు కానీ ఆయన డ్యాన్స్ చేస్తే తప్పు వచ్చింది అలాగే ఆవిడ చెప్తే ఓకే ఆయనతో పాటు డ్యాన్స్ చేసిన నటు ఎవరైతే ఉన్నారో ఆవిడ అభ్యంతరం తెలిపి నన్ను ఎలా అసభ్యకరంగా పట్ల ప్రవర్తించారని చెప్పేసి ఆవిడ చెప్పింది అనుకో అప్పుడు మీరు ఎలాంటి టైట్లు పెట్టుకొని పెద్ద పెద్ద విశ్లేషణ చేసిన బ్రహ్మణం ఉంటుంది అలా చేపలు వాళ్ళ బాగానే ఉన్నారు వాళ్ళకి ఇబ్బంది లే ఇక నువ్వు గుర్తులు చేసుకుంటున్నావు ఇక్కడ ముందు దానికి సమాధానం చెప్పు గోరంటల మాధు ఇప్పు చూపించినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయావు సమాధానం చెప్పాలి కదండి దానికైనా సరే దానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రెస్ మీద సోషల్ మీడియాలో రకంగా ట్రోలింగ్ ఇదేం పద్ధతి ఇదేం పద్ధతి ఇదేం పద్ధతి జగన్మోహన్ రెడ్డి నిజంగా ఈ మాట కూడా లేదు గోరంట్ల మాత ఇవి చూపించిన తర్వాత కూడా అనేక సందర్భాల్లో బాగా చూపించామని చెప్పేసి అని భుజం కొట్టిన దాఖలాలు కూడా ఉన్నాయి ఏమండి గోరంట్ల మాత కనవాలి మీకు దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మీ వయసుకి తగ్గ విశ్లేషణ చేయాలి ప్రజలకు పనికొచ్చే విశ్లేషణ చేయాలి ఏదైనా మీ దగ్గర ఏదైనా నాలెడ్జ్ ఉంటే అది పది మందికి చెప్పే ప్రయత్నం చేయండి గో ప్రభుత్వ విధానాలు ఇలా ఉంటాయి ప్రభుత్వాలు కేవలం ప్రజలు పరిపాలించడానికి మాత్రమే ఉన్నారు పరిశ్రమలు తీసుకురావాలి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి అది ప్రభుత్వాన్ని బాధ్యత అలాంటివి చెప్పడం అనేసి లేఖితనగా ఏంటండి విశ్లేషణ ఇంకెప్పుడు కూడా దయచేసి మా రిక్వెస్ట్ అనుకుని కొమ్మ నేను నేను ఏదో మిమ్మల్ని విమర్శించాలని చెప్పేసి నీ వీడియో చేయట్లా కాకపోతే ఏంటంటే మనం ఒకరిని వేరెత్తి చూపించే ముందు మీ వెనకాతల నలుగురు ఉన్నారు గోరట్ల మాధవ్ అనంతబాబు అవంత్ శ్రీనివాసం అంబట్రాబాబు ఆ నలుగురు గురించి కూడా మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పే ప్రయత్నం మాత్రమే ఇంకెప్పుడు ఈ పనికి మనం విశ్లేషణ చేయొద్దు బాగా గుర్తుపెట్టుకోండి మీరు ట్రోల్ చేసినంత మాత్రమే ఆయన ఊడిపోయేది ఏమి లేదు ఈయనకి ఊడిపోయేది ఏమి లేదు ముందు వైఎస్ఆర్సీపీ పార్టీని ఏ పార్టీలో విలీనం చేయకుండా ఉంటే చాలు మళ్ళీ మీకు వచ్చినయే పదకొండు కదా మీకంటే మీ జగన్మోహన్ రెడ్డికి మీ అధినేతకి మీ ఓనర్కి మీకు వచ్చిన ఎంత పదకొండు మన పార్టీయే అటు ఇటు అటు ఇటు కొట్టిమెట్లాడుతుండే ఏదో కేసిన రేపు పొద్దున్న